నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో డ్రైనేజ్ పైప్ లైన్ సిస్టమ్ చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, వీడియోలలో కామెంట్ పెడుతూ ఉన్నారు. Drainage pipe line system, man holes ఎక్కడ ఉండాలి, అవి చేసే పాత్ర ఇంత అంతా కాదు, అవి కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి వాస్తులో. అవి అందరికీ కనబడవు కదా. ఒక ఇంట్లో విజిటింగ్కి వెళ్ళినప్పుడు పైన మాత్రమే చూస్తూ ఉంటాం, కింద చూడడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఆ మ్యాన్ హోల్స్, ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ గురించి మనం ఎలా నేర్చుకున్నామో, మ్యాన్ హోల్స్ చాంబర్స్ వేసే విధానంలో కూడా వాస్తు దోషం ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి మన జీవితాన్నే తలక్రిందులు చేసే మ్యాన్ హోల్స్ ఎన్నో ఉన్నాయి. సో వాటి స్థానం ఏంటి, అవి ఎక్కడ పెట్టాలి? సో దానికన్నా ముందుగా మన ఇంటికి వర్షపు నీరు పడితే దాని యొక్క ప్రవాహం ఏ విధంగా ఉండాలి. ఒక ఇంటికి వర్షం నీరు పడ్డప్పుడు దాని యొక్క ప్రవాహం వచ్చేసి మనం ఎలా తీసుకోవాలి అంటే, ఇక్కడ వర్షపు నీరు పడ్డప్పుడు దీని ఎఫెక్ట్ అంతా ఇలా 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 వెళ్ళిపోవాలండి, ఇటువైపు వెళ్ళిపోతుంది. ఇక్కడ వర్షపు నీరు పడ్డప్పుడు దాని ఎఫెక్ట్ అంతా ఇలా వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఈశాన్యం ఉంటుంది కదా, ఈ ఈశాన్యం అంటే ఇక్కడ పడ్డ వర్షపు నీరు ఇలా వెళ్ళడము, ఇక్కడ పడ్డ వర్షపు నీరు ఇలా, అంటే ఈశాన్యం వైపు పోయే విధంగా ఇది పల్లంగాను కాస్త ఎత్తుగాను తయారు చేసుకోవాలి. ఇంటి నిర్మాణమే ఆ విధంగా ఉండాలి. వర్షం నీరు పడింది అంటే ఇదంతా కూడా ఈశాన్య మూలకు పోయే విధంగా మనము హైట్ హెచ్చు తగ్గులు అనేది ఏర్పాటు చేసుకోవాలి. అది ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అంటే మీరు చూడండి, దీనికన్నా కాస్త ఎత్తుగా ఇది నెంబర్ 2, ఇది నెంబర్ 1 అండి. దీనికన్నా కాస్త ఎత్తుగా నెంబర్ 2, దీనికన్నా ఎత్తుగా నెంబర్ 3, దీనికన్నా ఎత్తుగా నెంబర్ 4. అంటే నైరుతి అనేది వీటన్నిటికన్నా ఎత్తుగా, ఎత్తు అంటే మరీ విపరీతమైన ఎత్తు కాదండి, ఒక హాఫ్ ఇంచ్ are 1 inch అంతే సరిపోతుంది. సో దీనికన్నా కాస్త తక్కువ ఇది, దీనికన్నా కాస్త తక్కువ ఇది, దీనికన్నా తక్కువ ఇది, లేదా ఇది అన్నిటికన్నా తక్కువ, దీనికన్నా కాస్త హైట్ ఇది, వాయువ్యం అనేది కాస్త హైట్, దానికన్నా హైట్ ఆగ్నేయం తీసుకోవాలి, దానికన్నా హైట్ నైరుతి తీసుకోవాలి. సో మీరు ఇలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వర్షపు నీరు కాలక్రమేణా వెళ్ళి ఈశాన్యం గుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది వాస్తు విధానము, వాస్తు పద్ధతి. ఇది మీరు ఫ్లోర్ డిజైన్ చేసినప్పుడే ఈ విధంగా మేము మేస్త్రి వాళ్ళు కానీ ఇది నిర్మాణం చేస్తారండి. ఇది కామన్, అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఇంట్లో కూడా అంతే. ఇప్పుడు ఇంటికి కూడా ఇది ఆగ్నేయం ఉంటుంది, ఇంటికి కూడా ఇది ఆగ్నేయం అండి, ఇంటికి కూడా ఇది ఈశాన్యము, ఇంటికి కూడా ఇది నైరుతి, ఇంటికి కూడా వాయువ్యం. ఇంట్లో కూడా కడిగిన వాటర్, సో ఇంట్లో మనము ఏదైతే క్లీన్ చేస్తూ ఉంటామో ఇంటికి, ఆ వాటర్ కూడా సో ఈ ఈశాన్య మూలకు రావాలి. ఇక్కడ ఈశాన్య మూల నుండి బయటికి వెళ్ళిపోవాలి. సో ఇంటిని శుభ్రం చేసిన వాటర్ ఏది ఉన్నా కూడా ఇంట్లో వాటర్ పోసాము అంటే ఈ మూలకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఎలా ఉండాలి అండి? దీనికన్నా కాస్త హైట్ మళ్ళీ వాయువ్యం ఉండాలి. ఇది కూడా రెండోది. దీనికన్నా కాస్త హైట్ ఆగ్నేయం ఉండాలి. దీనికన్నా హైట్ నైరుతి ఉండాలి. ఇంట్లో కూడా అంతే. సో బయట ఏ విధంగా చేస్తామో మనం ఇంట్లో కూడా ఆ విధంగానే చేయాలి. ఇది వర్షపు నీరు పోయే విధానం అండి. సో ఈ వర్షపు నీరు బయటికి పోవాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నారు. నేనేమంటాను అంటే ఈ నీరు బయటికి ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఈశాన్యంకి వచ్చేసింది స్వామి. ఇక్కడి నుంచి మీరు ఇటువైపు కూడా పైప్ లైన్ తీసుకొని బయటికి పంపించవచ్చు, లేదా ఇటువైపు కూడా పైప్ లైన్ తీసుకొని బయటికి పంపించవచ్చండి. ఇది తూర్పు అనుకోండి, ఈ గుండా వాటర్ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది నార్త్ అనుకోండి, దీని గుండా వాటర్ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఈ మూలకు తీసుకొచ్చిన వాటర్ అలా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకో కొన్ని సందర్భాల్లో మనం ఇంట్లో వాడే వాటర్ ఎలా వెళ్ళి బయటికి పంపొచ్చు, ఎన్ని మార్గాలుగా పంపొచ్చు అంటే, సో ఇది సౌత్ ఫేసింగ్ అనుకుందామండి. సౌత్ ఫేసింగ్కు ఇటువైపు ఛాన్స్ లేదంటే మీ వాటర్ బయటికి పంపించలేము అనుకున్నప్పుడు వాటర్ని ఇలా ఫ్లో చేయొచ్చండి. ఇక్కడ పైప్ లైన్ వేసి ఆగ్నేయం గుండా, దక్షిణ ఆగ్నేయం గుండా వాటర్ను బయటికి పంపవచ్చు. ఇది దక్షిణానికి ఫేసింగ్ సంబంధించిన దానికి ఈ పైప్ లైన్ గుండా వాటర్ను పంపవచ్చు దక్షిణం ఫేసింగ్కు. అదే ఈస్ట్కి అనుకోండి, ఈ దీని గుండా వాటర్ను బయటికి పంపడానికి వీలు లేదండి. ఇటు మాత్రమే వాటర్ను బయటికి పంపించాలి ఈ పైప్ లైన్ ద్వారా. ఇక్కడి నుంచి వాటర్ను బయటికి పంపడానికి వీలు లేదు. ఎందుకంటే ఇది తూర్పు ఆగ్నేయం అవుతుంది, వాస్తుకు విరుద్ధము, ఆగ్నేయ దోషాలు ఏర్పడతాయి. అదే సౌత్ వైపు వచ్చినప్పుడు దక్షిణాగ్నేయం గుండా బయటికి పంపవచ్చు. సార్ మాది సౌత్ ఫేసింగ్ కదా సార్, ఇక్కడ కాకుండా ఇటు నుంచి బయటికి పంపిస్తాము అంటే ఇది విరుద్ధము. దక్షిణ నైరుతి గుండా వాటర్ను బయటికి పంపడానికి వీలు లేదు. సార్ ఇది షార్ట్ కట్ సార్, చాలా ఈజీ, మాకు ఇక్కడి నుంచి బయటికి పంపించడం చాలా ఈజీ అంటే అది రాంగ్ అండి. అలా పంపడానికి వీలు లేదు. సో ఇక్కడ పెట్టడం అనేది ఇది రైట్ దక్షిణాగ్నేయము, ఇది రాంగ్ నైరుతి, ఇది రాంగ్ అనమాట ఈ ఫేసింగ్ ఉంటే. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్కి వద్దాం. వెస్ట్ ఫేసింగ్కి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి పంపించవచ్చండి, ఇది రైట్, అంటే ఇది పడమర వాయువ్యము రైట్ అవుతుంది. ఇక్కడి నుంచి పంపించారనుకోండి ఇది రాంగ్ అవుతుందండి. ఇది పడమర నైరుతి రాంగ్ అవుతుంది. కొన్ని ఇళ్లలో చూస్తూ ఉంటాను వెళ్ళినప్పుడు, సార్ ఇది మాకు షార్ట్ కట్ సార్, ఇక్కడి నుంచి పంపించేస్తాము, పైప్ లైన్ వేయడం ఎందుకు సార్, ఇక్కడి నుంచి వెరీ షార్ట్ ఉంది అని ఇట్లా పెడుతూ ఉంటారు. ఇది కూడా రాంగ్. పడమర నైరుతి గుండా వాటర్ బయటికి పంపడానికి వీలు లేదు. ఈ వాయువ్యం గుండా, పడమర వాయువ్యం గుండా పంపొచ్చండి. అది మంచి పద్ధతి, మంచి విధానం. ఇక్కడ ఇది రాంగ్ అనమాట. ఇక నార్త్ ఫేసింగ్కి వచ్చినప్పుడు ఉత్తర ఈశాన్యం గుండా పంపడం మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి పంపుతూ ఉంటారు, ఇది రాంగ్, ఇది రాంగ్ ఇక్కడి నుంచి. ఎందుకంటే సార్ మాకు రోడ్ దగ్గర ఉంది, చాలా షార్ట్ కట్ సార్, ఇదంతా ఇక్కడి నుంచి ఎందుకు, ఇక్కడి నుంచి పంపించేస్తాం, పైప్ లైన్ ఇలా వేసేస్తే ఇటు నుంచి వెళ్ళిపోతుంది అని, ఇక్కడి నుంచి పైప్ లైన్ వేస్తే ఇటే వెళ్ళిపోతుంది ఇక్కడ. అంటే ఈ విధంగా చేయడం అనేది రాంగ్ అండి. ఉత్తర వాయువ్యం గుండా నీటి ప్రవాహము బయటికి పోవడానికి వీలు లేదు. సో ఇది రాంగ్, ఇది రైట్.
ఇది రాంగ్, ఇది రైట్. ఓకే స్వామి. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి చాంబర్స్ అండి, మ్యాన్ హోల్స్. అవి ఎక్కడ వేయాలి, ఎక్కడ వేయకూడదు, డ్రైనేజ్ పైప్ లైన్ అనమాట. సో టాయిలెట్లో మనం పెట్టిన మెటీరియల్ కానీ ఆ వాటర్ కానీ ఎలా ఫ్లో ఉండాలి, ఎలా పోవాలి అనేది మెయిన్ పాయింట్. ఇక్కడ చూడండి, ఫస్ట్ చాంబర్ చెప్తాను, మ్యాన్ హోల్స్ ఎక్కడ ఉండకూడదో చెప్తాను. ఇక్కడ ఉండకూడదండి. ఎప్పుడైనా ఈ మూలకు మన చాంబర్స్ వేస్తూ ఉంటారు చూడండి, ఇట్లా వేస్తూ ఉంటారు, ఇగో ఇది క్రాస్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో వేయడానికి వీల్లేదు, ఇది ప్రమాదమే, అది ఒక గొయ్యి లాంటిది, నైరుతి మూలకు గొయ్యి లాంటిది. సో దీనివల్ల చాలా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి, మీరు గమనించండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, ప్రమాదాలు జరుగుతాయి, ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి, ఇంట్లో వాళ్ళు సిక్ అవుతూ ఉంటారు. సో దీనికి కారణం ఏంటంటే నైరుతిలో ఇది మ్యాన్ హోల్ వచ్చేసింది. ఈ చాంబర్ వేయగానే ఇది ఎందుకంటే ఇటు నుంచి వచ్చిన పైప్ లైన్, ఇటు నుంచి వచ్చిన పైప్ లైన్ లింక్ ఏరియా అనమాట. సో ఇక్కడ వేయడానికి వీల్లేదండి, ఇక్కడ వేయకూడదు. మీరు చూడండి, ఇది కాంపౌండ్కు ప్లస్ ఈ ఇంటికి ఇది చూసినప్పుడు ఇక్కడ వచ్చేస్తుందండి. This is wrong. ఇంకొకటి వచ్చినప్పుడు మనము ఇంకొక చాంబర్స్ కూడా ఇక్కడ ఒకటి వేస్తారనమాట. ఇక్కడ వేసేది కూడా రాంగ్ అనమాట. ఈ మూల చూడండి, ఈ మూలకు వచ్చేసి మీరు ఇలా మూలలు చూసుకోండి, అక్కడ వచ్చేది కూడా రాంగే, అక్కడ వేయడానికి కూడా వీల్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా వేస్తారు, ఇది కూడా రాంగే. ఈ కార్నర్లో చూసినప్పుడు ఈ కార్నర్లో వస్తుంది, రాంగ్ అనమాట. ఇక్కడ వేయడానికి వీల్లేదండి, ఇది వేయకూడదు, ఇక్కడ వేయకూడదు, ఇక్కడ కూడా వేయకూడదు. కార్నర్లో ఎక్కడ కూడా చాంబర్స్ పెట్టడానికి వీల్లేదు. ఇంకొక పాయింట్ వచ్చేసి ఇది దక్షిణం అనుకుందాం, ఇక్కడ కూడా చాంబర్ రాకూడదండి. ఇది ఒక పడమర అనుకుందాం, ఇక్కడ కూడా చాంబర్స్ రాకూడదు. ఇది ఉత్తరం అనుకున్నాం, ఇక్కడ కూడా చాంబర్ రావడానికి వీలు లేదు. ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ చెప్తున్నాను, నేను ఇక్కడ చెప్పాను. ఇక్కడ తూర్పు కూడా ఇక్కడ కూడా రావడానికి వీలు లేదండి. ఇక్కడ కూడా తూర్పు అనుకున్నాం, తూర్పు అనుకుంటే ఇక్కడ కూడా రావడానికి వీలు లేదు. అంటే నేనేం చెప్పాను, 4 మూలలు చెప్పాను, 4 దిక్కులు కూడా చెప్తున్నాను. అక్కడ రావడానికి వీలు లేదు. సార్ మరి ఎక్కడ రావాలి అని అంటే మీరు చూడండి, ఇక్కడ మధ్యలో వేసుకోవచ్చండి, ఇది రైట్. ఇక్కడికి వచ్చినప్పుడు నైరుతి దాటిన తర్వాతనే వేసుకోవాలండి, ఇక్కడ రైట్. సో ఇక్కడికి వచ్చినప్పుడు నైరుతి దాటిన తర్వాతనే వేసుకోవాలి. సార్ అలా ఇబ్బంది అనుకున్నప్పుడు ఈ లైన్ మొత్తం ఇవ్వకూడదండి. ఈ లైన్ మొత్తం ఇక్కడ వరకు కట్ చేసి ఇక్కడ వేసేసుకోండి. ఈ పైప్ లైన్ తోటి ఇలా తిప్పుకోండి, ఇలా పైప్ లైన్ మాత్రమే. లేదు మీకు నైరుతిని కరెక్ట్గా మీరు మెజర్మెంట్ చేయగలరు అంటే, సో నైరుతి ఇక్కడి నుంచి ఇక్కడికి ఉందనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చుకోండి, తర్వాత ఇక్కడ కూడా ఇచ్చుకోండి. లేదు సార్ మేము మెజర్ చేయలేము అనుకుంటే డైరెక్ట్ పైప్ లైన్ మొత్తాన్ని తిప్పేయండి. ఇక్కడ చాంబర్ ఎట్టి పరిస్థితుల్లో లేకుండా చూసుకోండి. సో ఇక్కడ పెట్టుకోవచ్చండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా స్వామి? అంటే మ్యాన్హోల్స్ పెట్టే విధానం అన్నమాట ఇది. మరి సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంటే బాగుంటుంది అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఉంది, నార్త్ ఫేసింగ్ ఉంది. దీనికి రెండు ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయండి. ఒక పాయింట్ వచ్చేసి ఇక్కడ పెట్టవచ్చు. అంటే మనం దీన్ని 9 భాగాలుగా చేసి 2 భాగాలను తీసేస్తే ఇక్కడ వస్తుందండి సెప్టిక్ ట్యాంక్ మీకు. ఇక్కడ కూడా 2 భాగాలను తీసేసి మీరు సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం చేసుకుంటే మీకు ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఇక్కడ వచ్చే ఇది సెప్టిక్ ట్యాంక్, ఇది సెప్టిక్ ట్యాంక్ అంతే. సెప్టిక్ ట్యాంక్స్ వెస్ట్‌కు రాకూడదు, సౌత్‌కు కూడా రాకూడదు. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇంట్లో నుంచి బయటేస్తున్నారు. ఇంట్లో నుంచి బయట వేసినా ఇప్పుడు నార్త్ ఫేసింగ్ ఇంట్లో నుంచి బయట వేస్తే మీరు వేయాలి అనుకున్నా దానికి కూడా వాస్తు చూసుకోవాల్సిందే. ఈ మూలకు తీసుకొచ్చి వేసారనుకోండి, ఉత్తర వాయు దోషం ఏర్పడుతుంది స్వామి. బయటేసాం కదా అనుకుంటారు, దాని ఎఫెక్ట్ ఉంటుంది. అది సాధ్యమైనంత వరకు ఇంట్లోనే పెట్టుకోండి, బయట వేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే పైప్ లైన్ ఉంటుంది కదా, ఇక్కడ వేసి పైప్ లైన్ వేసావు దీన్ని వాడుకుంటున్నావు అంటే ఉత్తరవాయం పెరిగిపోతుంది. ఓకే స్వామి, ఎక్కడైనా అంతే, సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉంచుకోండి. లేదు మేము బయట వేస్తామని అనుకుంటే దాన్ని మాత్రం నేను సపోర్ట్ చేయను, సజెస్ట్ చేయను. ఒకవేళ అనుకుంటే దానికి కూడా మీరు వాస్తు చూసుకోవాలి. అంటే ఉత్తర వాయువ్యంలో వేయకుండా మళ్ళీ వాయువ్యము ఇక్కడ ఉత్తర వాయువ్యాన్ని ఎస్కేప్ అయ్యి ప్లేస్ చూసుకొని వేయవలసి వస్తుంది. ఇక్కడ కూడా అంతే, బయట వేస్తాము అని అనుకుంటే ఈ పరిస్థితి కూడా అంతే. ఓకేనా స్వామి? ఇక కొంతమంది ఏం చేస్తున్నారంటే వెస్ట్ ఫేసింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, సెప్టిక్ ట్యాంక్స్ కంప్లీట్ బయట వేస్తున్నారండి. అసలు ఈ లైన్లో సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలే లేదు సార్, మాకు వేరే ఛాన్స్ లేదు సార్, తూర్పు మొత్తం క్లోజ్ అయిపోయింది, ఎండింగ్ వరకు వెళ్ళాము, నార్త్కి ఛాన్స్ లేదు, అప్పుడు ఏం చేస్తాం సార్, రోడ్ ఇటే ఉంది అని చెప్పేసి తీసుకొచ్చి పోయి పోయి ఇక్కడ వేస్తున్నారు. ఈ లైన్లో ఎక్కడ వేయొద్దండి, కానీ ఇంకా ఇక్కడ వేస్తున్నారు, అతి ప్రమాదాన్ని క్రియేట్ చేస్తుంది. ఆ పొరపాటు మాత్రం మీరు చేయకూడదు స్వామి. ఓకే, మీరు ఇక్కడ వేసారు, ఇక్కడ వేసారు. నేనేమంటాను అంటే మీకు ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయనుకోండి, దీని నుంచి ఇలా తీసుకెళ్ళి లింక్ కలిపేయండి. ఇక్కడ టాయిలెట్ ఉందనుకోండి, దీని నుంచి తీసుకెళ్ళి ఇక్కడ లింక్ కలిపేయండి స్వామి. ఇక్కడ ఉంటే ఇక్కడ లింక్ కలిపేయండి, ఇక్కడ ఉంటే ఇక్కడ లింక్ కలపండి. అంతేగాని ఇలా చుట్టూ తీసుకుంటూ వెళ్ళి కలపకండి. ఎందుకంటే టాయిలెట్ వాటర్ అంత మంచి వాటర్ కాదు ఒకటి, ఆ మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ కాదు, అంత కంప్లీట్గా నెగిటివ్. నీటి ప్రవాహాన్ని, ఇల్లు కడిగిన నీటి ప్రవాహము వేరు, వర్షపు నీరు యొక్క ప్రభావం వేరు, టాయిలెట్ వాటర్ వేరు, టాయిలెట్ మెటీరియల్ వేరు. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్, ఇక్కడ నుంచి ఏది షార్ట్ అవుతే ఇటు తీసుకెళ్ళి ఇటు కలపండి, ఇటు షార్ట్ అయితే ఇటు కలపండి. లేదు సార్ మొత్తం తిప్పేస్తాము అంటే ఇది ఈశాన్యం అండి. ఈ భాగం గుండా టాయిలెట్ వాటర్ కానీ టాయిలెట్ మెటీరియల్ కానీ పోవడానికి వీలు లేదు. ఈ విధంగా మీరు డ్రైనేజ్ పైప్ లైన్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇంట్లో వాస్తు దోషం ఉండదు. కానీ దీన్ని అందరూ పట్టించుకోరండి, ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది కాబట్టి అందరికీ దాని మీద పెద్దగా దృష్టి ఉండదు. సర్లే అని అనుకుంటారు. నేను వెళ్ళినప్పుడు కూడా ఎక్కడున్నాయంటే వాళ్ళే చెప్పలేని పరిస్థితి. సెప్టిక్ ట్యాంక్ అంటే అక్కడుంది సార్, ఇక్కడుంది అని అంటూ ఉంటారు. సో పొరపాటు, మీరు ఈ సెప్టిక్ ట్యాంక్ సరైన స్థానంలో వేసుకోవాలండి. ఈ డ్రైనేజ్ పైప్ లైన్ కానీ మ్యాన్హోల్స్ కూడా చాంబర్స్ అయినా పర్ఫెక్ట్ విధానంగా పెట్టుకున్నప్పుడు వాస్తు దోషం అనేది ఉండదు. మీరు సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది ఎనర్జీ వాస్తు యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సవరణ చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.